Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఎప్పుడు మళ్ళీ సినిమాల్లో నటిస్తారు? ఆయన ఆల్రెడీ చేస్తున్నటువంటి సినిమాలు ఎప్పుడు విడుదలవుతాయి? ప్రస్తుతం పవన్ అభిమానుల్ని వేధిస్తున్నటువంటి ప్రశ్నలు ఇవి. 3 నెలల తర్వాత సినిమాల్లో నటిస్తాను అని చెప్పేసి ఇటీవలే pawan kalyan చెప్పిన విషయం ఇక్కడ గమనార్హం. అయితే ఏ సినిమా ఎప్పుడు వస్తుంది, ఇంకా ఎంత షూటింగ్ బ్యాలెన్స్ ఉన్నాయి ఏ సినిమాకి అనే విషయాలు ఇప్పుడు ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఒక్కసారి ఆయన చేస్తున్నటువంటి సినిమాలు ఆ స్క్రీన్ ప్రజెంటేషన్లోకి వెళ్దాం. త్వరలో వెండి తెరపై pithapuram mla. సో మనందరికీ తెలుసు, 2024 ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో pithapuram నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి pawan kalyan తర్వాత ఉప ముఖ్యమంత్రి బాధ్యతలు, అలాగే 4 రకాల మంత్రిత్వ శాఖల్ని వాటి బాధ్యతలను ఆయన తీసుకున్న విషయం మనందరికీ తెలుసు. సో ఫ్యాన్స్ అందరూ కూడా సో ఆయన పవన్ ఎప్పుడు ఆయన మళ్ళీ సినిమాలోకి కనిపిస్తాడా అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. 2022 ఫిబ్రవరిలో ఆయన హీరోగా నటించినటువంటి భీమ్లా నాయక్ రిలీజ్ అయింది. ఆ తర్వాత 2023లో బ్రోలో తన మేనలుడు సాయి ధరమ్ తేజ్ హీరోగా నటించినటువంటి ఆ సినిమాలో ఆయన ఒక గాడ్, అంటే ఒక దేవుడి పాత్రను మనిషి రూపంలోకి వచ్చినటువంటి దేవునిగా ఆయన కనిపించడం మనకు అందరికీ తెలుసు. ఆ తర్వాత అప్పటి నుంచి మళ్ళీ ఆయన ఇంతవరకు ఏ సినిమా కూడా ఆయన నటించింది మన ముందుకు రాలేదు. అయితే 2022 డిసెంబర్లో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా లాంచ్ అయింది. సో దానికి హరీష్ శంకర్ డైరెక్టర్, అలాగే శ్రీలీల హీరోయిన్. సో అది మైత్రి మూవీస్ బ్యానర్ మీద ఉస్తాద్ భగత్ సింగ్ అనేది స్టార్ట్ అయింది. అలాగే 2023 జనవరిలో OG ముహూర్తం షాట్ని తీశారు. సో దానికి సాహో ఫేమ్ సుజిత్ డైరెక్టర్, అలాగే దీనికి డివివి దానయ్య ప్రొడ్యూసర్ అయితే ప్రియాంక అరుళ్ మోహన్. సో మనందరికీ తెలుసు, నాని గ్యాంగ్ లీడర్లో హీరోయిన్గా నటించినటువంటి ప్రియాంక అరుళ్ మోహన్ ఈ సినిమాలో హీరోయిన్.
ఇక ఆయన మరో సినిమా hari hara veera mallu. ఇది 4 ఏళ్ల నుంచి ఈ సినిమా కథ ఒక సీరియల్ లాగా నడుస్తుంది అని చెప్పాలి. సో డైరెక్టర్ క్రిష్ ఈ సినిమా నుంచి యాక్చువల్గా ఈ సినిమాని స్టార్ట్ చేసింది డైరెక్టర్ క్రిష్ అయితే ఈ మధ్య ఆయన ఈ డైరెక్షన్ నుంచి పక్కకు తప్పుకుంటే ప్రొడ్యూసర్ అయినటువంటి ఏఎం రత్నం కుమారుడు, పెద్ద కుమారుడు జ్యోతి కృష్ణ డైరెక్షన్ బాధ్యతలను ఆయన చేపట్టారు. సో ఇవన్నీ కూడా అంటే 2023 జూన్ నుంచి ఆయన వారాహి యాత్ర అంటే రాజకీయాలతో బిజీ అయ్యి సినిమా షూటింగ్లకి ఆయన విరామం ఇచ్చారు. ఆ తర్వాత అంటే 2023 జూన్ నుంచి చూసుకుంటే అంటే మోర్ దెన్ 1 year ఆయన షూటింగ్లోనే వెళ్ళలేదు ఆయన. తర్వాత ఏపీ ఎన్నికల ప్రచారంతో బిజీ అయిపోయారు. కూటమి గెలిచాక తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అది గెలిచిన తర్వాత సో ఆయన ఉప ముఖ్యమంత్రి బాధ్యతల్ని చేపట్టారు. అప్పటి నుంచి కూడా ప్రభుత్వ పార్టీ కార్యక్రమాలతో బిజీ అయ్యి సినిమా షూటింగ్ని పక్కన పెట్టారు. సో మళ్ళీ ఎప్పుడు ఆయన షూటింగ్ ప్రారంభమవుతుంది, ఎప్పుడు ఆయన మళ్ళీ కెమెరా ముందుకు వస్తారు అనేది ఇప్పటివరకు తెలియని పరిస్థితి అయితే ఉంది. సో మనకి అందుతున్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం సో ఈ 3 సినిమాల్లో మొట్టమొదటిగా OG అనేది మన ముందుకు వచ్చే అవకాశం ఉంది. నిజానికి ఈ సినిమాని సెప్టెంబర్ 27న రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రొడ్యూసర్ దానయ్య ప్లాన్ చేసుకున్నారు. దానికి సంబంధించినటువంటి పోస్టర్ని కూడా రిలీజ్ చేశారు. సో కానీ అనివార్యంగా అంటే సంవత్సరం నుంచి ఆయన షూటింగ్లకు దూరంగా ఉండటం వల్ల సో OG షూటింగ్ కూడా పక్కన పడిపోయింది. OG అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్. సో ఆ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనేది ఎలా ఉంటుందనేది చిన్న గ్లిమ్స్ ద్వారా మనకి ఇదివరకు చూపించారు. సో అందులో ఆయన ఎంతో ఫెరోషియస్ అవతార్లో కత్తి పట్టుకొని కత్తి తిప్పుతూ ఆయన చెలరేగినటువంటి విధానం ఒక స్పెల్ బౌండ్ అన్నట్టుగా ఆ గ్లిమ్స్లో మనం చూసాం. సో ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఈ సినిమా కథ చాలా బాగా వచ్చిందని సినిమా చూసిన వాళ్ళందరూ కూడా సో pawan kalyan ఆయన పర్ఫార్మెన్స్కి మెస్మరైజ్ అయిపోతారని చెప్పేసి అందులో ఒక కీలక పాత్ర పోషించినటువంటి శ్రేయా రెడ్డి చెప్పటం మనకు తెలుసు. సో ఎప్పుడు ఆ సినిమా వస్తుంది? సో అంటే సెప్టెంబర్ 27 ఈ సంవత్సరం 2024 రావాల్సినటువంటి ఆ సినిమా మరి ఎప్పుడు వస్తుంది అంటే సో త్వరలోనే ఆయన అంటే అక్టోబర్ నుంచి బహుశా దసరా తర్వాత నుంచి ఆయన ఓజీకి సంబంధించినటువంటి మిగతా పార్ట్ ఏదైతే ఉందో తనకు సంబంధించినటువంటి ఆ పోర్షన్ని పూర్తి చేయడానికి ఆయన దసరా తర్వాత తన కాల్ షీట్లను కేటాయించే అవకాశం ఉందని మనకు అందుతున్నటువంటి సమాచారం. సో మొత్తానికి ఈ సంవత్సరం ఎండింగ్ లోపల ఓజీకి సంబంధించినటువంటి మొత్తం నిర్మాణ పనులు, నిర్మాణానంతర పనులు అన్నీ పూర్తయిపోయి 2025 ప్రథమార్థంలోగా OG అనేది మన ముందుకు వచ్చే అవకాశం ఉందని మనకు అందుతున్నటువంటి విశ్వసనీయమైనటువంటి సమాచారం. ఆ తర్వాత hari hara veera mallu. సో ఇది ఆల్మోస్ట్ 3.5 సంవత్సరం పైనుంచాయి, అంటే ఇది 4 సంవత్సరం, ఇది ఈ సంవత్సరం కూడా గడిస్తే 4 సంవత్సరాలు పూర్తి అయిపోతాయి ఆ సినిమా ప్రారంభమయ్యి. సో ఒక రాబిన్ హుడ్ లాంటి ఒక క్యారెక్టర్ని, సో అంటే ధనవంతుల్ని దోచుకొని పేదలకి పంచిపెట్టే ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో hari hara veera mallu, ఆ క్యారెక్టర్, సో అది చాలా బాగా క్రిష్ డిజైన్ చేశారని మనకు అందినటువంటి సమాచారం, యూనిట్ సభ్యుల నుంచి తెలుస్తున్నటువంటి సమాచారం. కానీ కొన్ని కారణాల వల్ల ఆయన సినిమా నుంచి పక్కకు తప్పుకుంటే ఇప్పుడు ఏఎం రత్నం కుమారుడు జ్యోతికృష్ణ ఆ దర్శకత్వ బాధ్యతల్లోకి వచ్చారు. సో ఇక నుంచి ఆయన ఆ సినిమాకు సంబంధించిన వ్యవహారాలను ఆయన చూసుకోబోతున్నాడు. సో ఇది కూడా సాధ్యమైనంత వరకు 2024లోనే పూర్తి చేయాలని చెప్పి షూటింగ్ పార్టు ప్లాన్ చేస్తున్నారు ఏఎం రత్నం. గతంలో ఏఎం రత్నం pawan kalyan హీరోగా సత్యాగ్రహి అని ఒక సినిమాను మొదలుపెట్టారు ఆల్మోస్ట్ 8-9 సంవత్సరాల క్రితం. అనివార్య కారణంలో అది ఆగిపోతే సో మళ్ళీ ఆయనతోటి Pawan Kalyanతో ట్రావెల్ చేయాలనే ఉద్దేశంతో Hari Hara Veeramalluని ఏఎం రత్నం ప్లాన్ చేశారు. సో మొత్తానికి ఆ సినిమా కూడా ఈ సంవత్సరం అంతం లోపల దాన్ని పూర్తయి పోస్ట్ ప్రొడక్షన్ ఏదైతే ఉందో దానికి ఎక్కువ సమయం, ఎందుకంటే దానికి విఎఫ్ఎక్స్ వర్క్ కూడా చాలా ఎక్కువగా ఉంది. సో అందువల్ల బహుశా అది 2025 ద్వితీయార్థంలో మనం ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఇక మిగిలింది ఉస్తాద్ భగత్ సింగ్. సో ఇది హరీష్ శంకర్ డైరెక్షన్లో స్టార్ట్ అయినటువంటి సినిమా. కానీ ఈ సినిమా సంబంధించినటువంటి ఎక్కువ వర్క్ జరగలేదు. సో శ్రీలీల హీరోయిన్గా నటిస్తున్నటువంటి ఈ సినిమా సంబంధించినటువంటి వర్క్ ఏదైనా సరే, షూటింగ్ ఏదైనా సరే అది 2025లోనే ఉండే అవకాశం ఉన్నట్లుగా మనకి తెలుస్తూ ఉంది. సో ఇది ఆల్రెడీ తమిళ్లో పెద్ద హిట్ అయినటువంటి తెరి అనే సినిమాకి మార్పులు చేర్పులు చేసి హరీష్ శంకర్ తెరకెక్కిస్తున్నారు. సో ఈ సినిమా 2026లో వచ్చే అవకాశం ఉందని మనం అనుకోవచ్చు, ఒకవేళ షూటింగ్ అది మళ్ళీ మొదలై జరిగితే గనక. సో కొత్తగా ఆయన మళ్ళీ ఏం సినిమాలన్నా ఇస్తారా లేదా, లేకపోతే ఈ 5 ఏళ్ల కాలం, ఎందుకంటే ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో అలాగే ఒక మంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి ఆ శాఖలకు నిర్వహించాలి కాబట్టి సో ప్రధానంగా పంచాయతీరాజ్ శాఖ ఆయన తీసుకున్నారు, అలాగే పర్యావరణ శాఖ తన దగ్గరే పెట్టుకున్నారు. సో వీటికి టైం కేటాయించాల్సి ఉంది కాబట్టి ప్రస్తుతం ఏవైతే ఈ సినిమాలు ఇవి పూర్తి చేసి ఆ తర్వాతే ఆయన ఏదన్నా మరో సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి చెప్పాలి. సో మొత్తానికి సో 2025లో, 2024లో అయితే ఆయన సినిమాలు మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. 2025లో ఆయన నుంచి 2 సినిమాలు, మొదట OG, ఆ తర్వాత hari hara veera mallu వచ్చే అవకాశం ఉందని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి తెలుస్తూ ఉంది. సో మరి కొంతకాలం pawan kalyan కోసం మనం వెయిట్ చేయాల్సిన, కెమెరా ముందు వెండి తెర ముందు చూడాలంటే.